వెంకట్ గారు ఏమనిపిస్తుంది అవి వింటుంటే ఆ మాటలు? అంటే ఒకటి పండబెట్టి తొక్కుతాని ఒక మహిళను, మహిళ అహంకారాన్ని మీరు సమర్థించుకోవచ్చు కానీ అది మహిళను ఉద్దేశించి మాట్లాడిన మాటలు ఒకటో పాయింట్.
ఆడ మీరు అన్న మొత్తం కన్వర్జేషన్
రెండోది ఇంకా వినండి, తొక్కుకుంటూ తొక్కుకుంటూ ఇక్కడ దాకా వచ్చా, ఎవరిని తొక్కుకుంటూ? ప్రజలు ఓట్లేస్తే కదా వచ్చేది.
అహంకారాన్ని వారి యొక్క, అవును హరీష్ రావు గారు ఏదైతే ఆ గడి పరిపాలన ఒక అహంకారాన్ని తొక్కుకుంటూ ఇటు దాకా వచ్చిన అని చెప్పి చెప్పారు.
ప్రజలు హరీష్ రావును ఉద్దేశించి అన్నది అది. దూడ ఒకటి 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 ఆయనను బాడీ షేమింగ్ లాంటిదే, అట్లా పెరిగావు ఇట్లా పెరిగావు, అవి కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా?
ఒకటి పొలిటికల్
అంటే నేను అనేది ఏంటంటే ఇట్లా వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగతంగా బాడీ షేమింగ్తో సహా మహిళలను ఉద్దేశించి ఇట్లా ర్యాష్గా మాట్లాడడం, దీని ద్వారా ప్రజా సమస్యలను, ఇష్యూస్ని డైవర్ట్ చేసే ప్రయత్నం జరుగుతుందా? ఒకటి. రెండోది, ఏ చౌరస్తాలైనా చర్చకు సిద్ధం రమ్మని డీకేఆర్ను సవాల్ చేశారు రేవంత్ రెడ్డిని. వస్తా అని ఆయన కూడా అన్నారు. బస్ వేసుకొని వస్తాను దుబ్బాక అని కూడా ఆయనే అన్నారు, రేవంత్ రెడ్డి అన్నారు. రఘునందన్ రమ్మన్నారు, మరి వెళ్తారా?
ఒకటి ఇప్పుడు మీరు అన్నదానికి అవన్నీ కూడా వ్యక్తిగత విమర్శలు అంటే చాలా స్పష్టంగా అక్కడ కూడా మీరు మొత్తం కన్వర్జేషన్ అంటే డీకే అరుణ గారి యొక్క వారి యొక్క గడి పరిపాలన ఏ విధంగా అయితే మహబూబ్ నగర్లో ఉందో ఆ ఒక అహంకారాన్ని పైన వారు మాట్లాడడం జరిగింది. ఆడెక్కడ కూడా వ్యక్తిగతంగా డీకే అరుణ గారిని ఉద్దేశించి కాదు, వారి యొక్క అహంకారాన్ని చాలా స్పష్టంగా కనబడ్డది. ఇట్లా మాట్లాడితే ఊకునేది లేదని వారి అహంకారం వారు ఇచ్చిన ఒక కౌంటర్లో కూడా చాలా స్పష్టంగా మీరే చూపించడం జరిగింది. అండ్ ఇంకొకటి వ్యక్తిగత విమర్శలు అనేటి సరే వారు హరీష్ రావు గారు అన్న దానిపైన చూస్తే నిన్న మొన్న ముఖ్యమంత్రి గారిని గారు కూడా వారు అనుకుంటేనే వారు అనడం జరిగింది. దానికంటే మొన్న కూడా ఏదైతే కేసీఆర్ గారు కూడా ఒక సభలో రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి వారు కూడా మాట్లాడారు. ఈ వ్యక్తిగత విమర్శలు ప్రారంభించిందే వాళ్ళు, ఉద్దేశపూర్వకంగా మాట్లాడింది వారు.
కాకుంటే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రమే, మిగిలిన వాళ్ళు ముఖ్యమంత్రులు కాదు.
అదే వారు రేవంత్ రెడ్డి గారితో సహా వారు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుని హోదాలో ఈరోజు వారు ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటుర్రు. వారు చాలా స్పష్టంగా ఏదైతే ఇద్దరిది కూడా రఘునందన్ రావు గారి యొక్క అహంకారం కూడా కనబడ్డది. వేరే వాళ్ళు అన్నట్టంటే నన్ను ఊరుకోమని చెప్పి ఇంకా
అది అహంకారం ఎందుకు అంటే వేరే వాళ్ళని ఏదో అన్నావు, అదే వర్డ్, ఒక్క నిమిషం, అదే వర్డ్
గడి పరిపాలన లెక్క. ఇంకోటి ఆడేమన్నది డెవలప్మెంట్ ఏం చేసారు అని అడిగారు. డెవలప్మెంట్ పైన మాట్లాడుకుంటా నేను గడిలో ఉంటున్నా, నేను గరీబ్ ఇంట్లో ఉంటున్నా, మరి డెవలప్మెంట్ గురించి కూడా మాట్లాడాలి కదా.
అది కూడా అన్నారు. గడీలకు సంబంధించి కూడా మాట్లాడారు.
రఘునందన్ రావు గారు దుబ్బాకు ఉన్నప్పుడు పెద్ద మేనిఫెస్టో రిలీజ్ చేశారు, ఏది దుబ్బాకకి ఇది చేస్తా అది చేస్తా అని. మరి నేను ఇన్ని తెచ్చినా, ఇన్ని నిధులు తెచ్చినా, ఇన్ని సంక్షేమ పథకాలు తెచ్చినా, ఇన్ని స్కూళ్ళు తెచ్చినా, ఇంత డెవలప్మెంట్ చేసినా అని వారు చెప్పగలగాలి కదా.
రైట్
ఆ అంశం పైన వారు డిబేట్ పెట్టగలగాలి కదా.
రైట్ వెంకట్ గారు, ఇక్రిసాట్, బిహెచ్ఈఎల్, బీడీఎల్ ఇవన్నీ కూడా ఇందిరాగాంధీ హయాంలో వచ్చినట్లే రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కనీస అవగాహన లేదు అని నేను రఘునందన్ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు అది.
ఇప్పుడు ఒకటి ఇంతకుముందు పాయల శంకర్ అన్న మాట్లాడుతూ విషయం అన్నారు, డెవలప్మెంట్ పైన మాట్లాడాలి, ఏం చేసినాం ఏందో అనేది. మేము పదే పదే మొత్తుకునేది కూడా అదే బీజేపీ పార్టీ శ్రేణులతోటి, డెవలప్మెంట్ పైన మాట్లాడిన తప్ప మతాన్ని అడ్డం పెట్టుకొని మత కల్లాలు సృష్టించి ప్రజల మధ్యలో విభజించి రాజకీయ లబ్ధి పొందొద్దని మేము కూడా చెప్పేది.
అంటే అందుకే మీరు వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారా?
పదే పదే పదే
అంటే వాళ్ళు అలా అంటున్నారు కాబట్టి మీరు ఇలా అంటామంటారా?
మేము చాలా స్పష్టంగా మేము ఇచ్చిన 5 గ్యారంటీల గురించి చాలా వాస్తవాలు చెప్పడం జరిగింది.
6 ఒకటి తీసేస్తున్నారు.
6 గ్యారంటీలు 5 ఇంప్లిమెంట్ చేసినాం. ఆ తగిమ వాటికి కూడా మేము కట్టుబడి ఉన్నాము.
ఓకే,
మేము వాళ్ళ లెక్క బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ లెక్క ఇచ్చిన హామీని మేము మర్చిపోయి 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి మేము ఎక్కడ అన్నామని చెప్పని, లేదా బీజేపీ పార్టీ లెక్క 2 కోట్ల ఉద్యోగాలు అని చెప్పి మేము ఎక్కడ అన్నామని
మీకు ఒక బీఆర్ఎస్ నుంచి ఒక సవాల్ వచ్చింది మీకు, అది మీకు ఐడియా ఉందో లేదో గుర్తు చేస్తున్నా. ఆగస్టు 15 రోజు 2 లక్షల రుణమాఫీ చేస్తాను నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. చేయకపోతే అదే 15 రోజులు రాజీనామా చేస్తారా అంటే కూడా వాళ్ళు అడుగుతున్నారు. మరి
ఇప్పుడు 100% చేస్తే మరి వారు కంప్లీట్గా ఎవరైతే మాట్లాడిన వారికి సంబంధించి వారు రాజకీయాలకు వెళ్ళి పక్కకు తప్పుకుంటారా?
రైట్ వెంకట్ గారు, అంటే
ఇప్పుడు చాలా స్పష్టంగా ఒక
అది ఇష్యూ
కాదు కాదు,
విషయం, వారి డెవలప్మెంట్ పైన ఏం చేసారు అంటే
కాదు ఇక్కడ. మీరు హామీలు ఇచ్చారు. మీరు వెంకట్
హామీలు
30 రోజులలో మేము ఏం చేసినామో
గారు
హామీలు హామీల గురించి అడిగారు.
ఆమెకు అదే చెప్తున్నా. ఏదైతే మహిళలకు ఉచిత ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, ఏదైతే
ఒకటి ఒకటి
ఇవ్వండి.
ఒక నిమిషం, 2 2 3
500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల ఉచిత కరెంట్ కానీ, మహిళలకి జీరో వడ్డీ రుణాలు కానీ, ఏదైతే
వడ్డీ రుణాలు ఎన్ని ఇచ్చారు?
13
అదే నియోజకవర్గ చేసినాం కదా, దానికి ఆ స్కీమ్ని అయితే ప్రారంభించినాం కదా.
ఎక్కడిచ్చారు? ఎన్ని ఇచ్చారు? ఇవ్వలే కదా ఇంకా.
అవునా, స్కీమ్ని అయితే ప్రారంభించినాం కదా, ఇస్తాం కదా.
ప్రారంభించడం అంటే ఏంటి? ఇస్తే కదా, ఇస్తే కదా ప్రారంభించడం అంటే.
అవును ఇస్తాం కదా, ఇస్తాం కదా. ఇప్పుడు కోడ్ అయిపోయింది. ఇంకోటి
ఇందులో
కళ్యాణ్ గారు, వెంకట్ కళ్యాణ్ గారు,
3,500 ఇందిరమ్మ ఇల్లు కట్టడం ప్రారంభించినాము. ఏదైతే సంబంధించి 5 గ్యారంటీలు ప్రారంభించాం, 30,000 ఉద్యోగ పత్రాలు ఇచ్చినాము.
ఎక్కడ ప్రారంభించారు ఇల్లు?
అలా 3 నెలలు ఇచ్చినాం. వాళ్ళ మాట కళ్యాణ్ అన్న వాళ్ళు
30,000 ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చినది కదా.
అరే
అడుగుతారు, వాళ్ళు ఇచ్చుడు ఎక్కడ? వాళ్ళ ఉద్యోగాలు అమ్ముకునే ప్రయత్నం చేసిర్రు. నిరుద్యోగులు భరోసాని కోల్పోయినరు.
వెంకట్ గారు,
ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తే ఉద్యోగం ఇచ్చినట్టు కాదు.
అరే నువ్వు తప్పు మాట మాకు బ్రదర్. హలో కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు,
కనీస అవగాహన లేకుండా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఉద్యోగ పత్రాలు అందజేస్తే ఉద్యోగాలు ఇచ్చినట్టు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తే ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదు.
ఓకే కళ్యాణ్ గారు,
ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి కావాలని కోర్టు కేసు వేసి చిక్కుముళ్లలో ఉద్యోగాలు ఆపిర్రు. నిరుద్యోగులు భరోసాని కోల్పోయిర్రు. అసొంటి ఒక నిరుద్యోగులకి 30,000 మందికి ఉద్యోగ పత్రాలు అందజేసినాము.
కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు,
అవన్నీ మర్చిపోయి దానిపైన చర్చ పెట్టరు. 10 సంవత్సరాల దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే తల నరుక్కుంటా అన్నారు.
కళ్యాణ్ గారు,
ఎన్నిసార్లు తల నరుక్కురు కేసీఆర్ గారు? అసలు ఏదైతే 10 సంవత్సరాల వారు చేసిందో డిబేట్ పెట్టమనండి, ఇదే తాటమనని మాట్లాడమనండి.
కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు,
మధు గారు చెప్పండి, మధు గారు చెప్పండి, మీరు ఏం చేశారని
10 సంవత్సరాల వారు చేసింది చెప్పమని చెప్పండి.
కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు, నేను మీ మీ కళ్యాణ్ గారు, మీ టీవీ ద్వారా నేను బల్మూరి వెంకట్ గారికి సవాల్ విసురుతున్నానండి.
అడిగేది.
వారు 13 అంశాలు, 6 గ్యారంటీలో ఉన్న 13 అంశాల్లో ఎన్ని ఇంప్లిమెంట్ చేశారో లిస్ట్ అవుట్ చేయమనండి. మీ ముందే చెప్పమనండి.
అని నేను
ఇగో ఈ
ఇప్పుడు
చెప్తున్నా కదా,
13 అంశాల్లో
చెప్పారు కదా, చెప్పారు
5 వచ్చినాయి, మేము కట్టుబడి ఉన్నాము.
మేము ఇప్పుడు ఇంప్లిమెంట్ చేశాము.
వేరేవి చేస్తామని మేము కట్టుబడి ఉన్నాము. మా హామీలకి మేము కట్టుబడి ఉన్నాము.
ఒకటి నువ్వు కట్టుబడి గురించి కాదు, మీరు 100 రోజుల్లో పూర్తి చేస్తాం 6 గ్యారంటీలు అని చెప్పారు.
వాళ్ళ లెక్క మొదట 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా బయటికి వచ్చినాక నేనేడన్నా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి నేనేడన్నా అని చెప్పి మాట మారుస్తలే. మా హామీలకి మేము కట్టుబడి ఉన్నాము.
డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తా అన్నారు.
మా హామీలు మేము నెరవేరుస్తాము.
డిసెంబర్ 9 రుణమాఫీ చేశారా?
మా హామీలకి మేము కట్టుబడి ఉన్నాం మదన్న, మేము నెరవేరుస్తాము.
డిసెంబర్ వెళ్ళి ఆగస్టుకు పోయింది. ఇప్పుడు ఆగస్టు 15 వచ్చింది.
మా మాటకి మేము కట్టుబడి ఉన్నాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
మీరు 10 సంవత్సరాలు మీరు నెరవేర్చిర్రా?
అంటే ఒక్క నిమిషం
కళ్యాణ్ గారు, నేను ఇంకోటి అడుగుతా.
చెప్పండి.
ఒక్క నిమిషం కళ్యాణ్ గారు, నా మాట వినండి ఒకసారి. నేను ఇప్పుడు ఇంకోటి, నేను వెంకట్ గారికి ఇంకో సవాల్ విసురుతున్నా. వీరు 30,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు కదా, ఈ యొక్క ఉద్యోగాల నోటిఫికేషన్ కానీ దానికి కావాల్సిన ఎగ్జామ్స్ కానీ టోటల్ ప్రక్రియ బీఆర్ఎస్ గవర్నమెంట్ లో పూర్తయిందని నేను సవాల్ విసురుతున్నా. కాదు అని ఏ ఒక్క అభ్యర్థితోనైనా వారు ప్రకటిస్తే నేను నా ఎమ్మెల్సీకి రిజైన్ చేస్తా.
ఎందుకు ఇవ్వలేకపోయారు? సరే, మీకు అదే సవాల్ ఇస్తున్నా. అంత ప్రక్రియ పూర్తయినాక నిరుద్యోగుల పట్ల అంత వివక్ష ఎందుకు?
లేదంటే వినండి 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 వినండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఉద్యోగ పత్రాలు ఎందుకు ఇవ్వలే? ఎందుకంటే హారిజాంటల్ వర్టికల్లో న్యాయస్థానం తీర్పు ఉన్నప్పటికీ కూడా దాన్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయకుండా, జియో ప్రాపర్గా ఇవ్వకుండా నిరుద్యోగుల జీవితాలతో చెలగాట మాడిర్రు.
ఒక్క నిమిషం,
ఇచ్చే ఉద్దేశం వీళ్ళకి లేకుండే, వీళ్ళ మేనిఫెస్టోలో, యువకులకు మేనిఫెస్టో లేకుండే, నిరుద్యోగులకు సంబంధించిన అంశాలు లేకుంటే ఇవాళ మాట్లాడుతున్నారు.
నువ్వు డైవర్ట్ చేయబాకు, డైవర్ట్ చేయబాకు, చేయవద్దు మీరు డైవర్ట్ చేయొద్దు, డైవర్ట్ చేయొద్దు.
నిరుద్యోగులకు సంబంధించిన మేనిఫెస్టో లేకుండే ఎందుకు ఇవ్వలేకపోయినారు? ఎందుకు ఇయ్యలే అని అడుగుతున్నా.
విషయం నేను కొద్ది
కోర్టులో చిక్కుముడి ఉన్నప్పుడు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఓపికతో నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి
ఇను అన్న ఏకవచనంతో మాట్లాడకు. నీకు అన్న అని చెప్పి
ఒక్క నిమిషం
కళ్యాణ్ గారు,
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా, అట్లనే మాట్లాడుర్రి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం వినండి బ్రదర్, హలో బ్రదర్, ఒక్క నిమిషం వినండి కళ్యాణ్ గారు.
చెప్పండి చెప్పండి చెప్పండి, కంక్లూడ్ చేయండి.
నేను మా సోదరులు బల్మూర్కి ఒకటే విషయం చెప్తున్నా వెంకట్ గారికి. ఏం చెప్తున్నా అంటే, ఈ 30,000 ఉద్యోగాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ ఇచ్చి వాటి యొక్క ప్రక్రియ, భర్తీ ప్రక్రియ పూర్తి చేశామనేటువంటిది నేను ప్రూవ్ చేస్తాను.
మధు గారు, అది అందరికీ తెలుసు. మీరు నోటిఫికేషన్ ఇచ్చారు, ఎగ్జామ్ పెట్టారు, అన్ని చేశారు, కానీ వాళ్ళకి నియామక పత్రాలు ఇవ్వలే కదా.
ప్రూవ్ చేయకపోతే వినండి వినండి ఒక నిమిషం.
నియామక పత్రం ఇస్తేనే కదా ఉద్యోగం వచ్చినట్టు.
అరే మేము పూర్తి చేస్తే నియామక పత్రాలు ఇచ్చిన అంతా పూర్తయిన తర్వాత నేనేమంటున్నాంటే ప్రక్రియ పూర్తి చేసింది మేమంటున్నాము.
మీకు అదే చెప్తున్నా, వారు చెప్పేదే తప్పు, వారు చెప్పేదే తప్పు.
ప్రక్రియ పూర్తి చేయకపోతే నేను రిజైన్ చేస్తా, వారు చేస్తారా?
ఏదైతే హారిజాంటల్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
వినండి, వారు మేము
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏంటి మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
ఎవరు?
మధు గారు, మీరేదో రాజీనామా చేస్తా అన్నారు, ఎందుకోసం?
హలో, నేను ఎందుకు చెప్తున్నానంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో వీరిచ్చినటువంటి 30,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి ప్రక్రియ పూర్తి చేశామని నిరూపించకపోతే నేను రిజైన్ చేస్తా, లేదా బల్మూరి వెంకట్ గారు రిజైన్ చేస్తారా అడుగుతున్నా నేను.
అరే నీకు అదే అడుగుతున్నా మదన్నా, నేను దేనికి రిజైన్ చేస్తా తెలుసా?
ఆయన అది ఒప్పుకున్నారండి, ఒప్పుకున్నారు.
ఏదైతే నిజంగా మీరు ఉద్యోగం మీ నోటిఫికేషన్, అరే నీకు అదే చెప్తున్నా, ఈయన నన్ను చెప్పినా చెప్పంట 30,000 నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, కోర్టు కేసు చిక్కుముడి నుండి చిన్నది ఏదైతే సంబంధించి జియో సుప్రీంకోర్టు వర్డిక్ట్ ఉంది హారిజాంటల్ వర్టికల్ పైన, దానిపైన స్పష్టత ఇవ్వకుండా ఇచ్చే ఉద్దేశం లేక రేపు పొద్దున వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వద్దనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా నియామక పత్రాలు అందజేయలేదు.
చెప్పండి చెప్పండి, ఛాలెంజ్ చేస్తున్నా నేను. మీరు మెగా డిఎస్సి వేస్తా అన్నారు. డిసెంబర్ 9న 2 లక్షల రుణమాఫీ చేస్తా అని ఇవాళ ఆగస్టు 15th వేశారు.
ఎందుకు క్లియర్ చేయలేరు? ఎందుకు ఇవ్వలేదు?
ఇప్పుడు ఒక గత ప్రభుత్వం
ఒక్క నిమిషం.
మేము అన్న రుణమాఫీకి మేము కట్టుబడి ఉన్నాము.
నిర్వహించినటువంటి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, ప్రభుత్వం ఏదైనా కావచ్చు.
ఇంకోటి, మేము ఎక్కడ కూడా మేము ఏదైతే జన్ధన్ ఖాతాలేసి మేము అన్న మాటకి మేము రైతుల రుణమాఫీకి మేము కట్టుబడి ఉన్నాము. రాజకీయం కోసం మేము మాటలు మాట్లాడము.
వెంకటన్న నేనేమంటా, వెంకటన్న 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 నేనేమంటా, వెంకటన్న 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 నా
మోడీ గారు ఏదైతే 15 లక్షలు జన్ధన్ ఖాతాలు వేస్తానని అన్నారో మీరు అటువంటి వ్యాఖ్యలు చేస్తారు. అదొక జుమ్లా అని అమిత్ షా గారే మాట్లాడారు. జన్ధన్ ఖాతాలో 15 లక్షలు వేస్తామని చెప్పిన మోడీ గారి మాటలకి అమిత్ షా గారే నేరుగా అదొక జుమ్లా అని చెప్పారు.
వెంకటన్న నా మాట అన్నాను, నా మాటను వెంకటన్న, నేను ఒక మాట చెప్తా, నేను వెంకటన్ననికి ఒక మాట చెప్తా, వెంకటన్ననికి ఒక మాట చెప్తా.
మేము ఆ రకంగా మేము ఎక్కడ కూడా రాజకీయ లబ్ధి కోసం మేము మాట్లాడిన మాటలకు కట్టుబడి లేకుండా లేము.
నేను అప్పటి వరకు
అంటే ఒకటి వెంకట్
కళ్యాణ్ అన్న ఒకటి,
ఈ రాష్ట్రంలో వ్యవసాయం ఆగిపోవాలి.
గారు, శంకర్ గారు అన్న దాంట్లో వ్యాలిడ్ పాయింట్ ఉంది. మే జూన్లో వ్యవసాయ పనులు మొదలైతే అప్పుడు అప్పులు కావాలి, వాళ్ళకు డబ్బులు కావాలి. రుణమాఫీ నువ్వు అప్పుడెప్పుడో చేస్తే ఇప్పుడు వడ్డీలు అప్పులు రావు వాళ్ళకు అనేది ఒక పాయింట్. రెండోది ఇంకోటి ఆయన అడిగింది, ఫైనల్ కంక్లూడ్ చేయండి. మీరు డిసెంబర్ 9 రోజు రుణమాఫీ చేస్తానని స్పష్టమైన ప్రకటన రేవంత్ రెడ్డి గారు చేశారు. డిసెంబర్ 9 రోజు మీరు 10,000 రైతు బంధు తీసుకోకండి, నేను 15,000 ఇస్తా రైతు భరోసా అన్నారు. ఆ రెండు మేజర్.
ఒకటి కళ్యాణ్ అన్న ఒక విషయం
2,500 ప్రతి నెల ఇస్తా మహిళకి అని చెప్పారు. ఇవి కాలేదు. ఒకటి రెండోది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకట్, నేను మీకే చెప్తున్నా, ఇవేవి కాలేదు ఒకటి.
కళ్యాణ్ అన్న ఒక విషయం, మీరు ఒక విషయం మేము చెప్పిన మాట
రెండోది, రాష్ట్రం ఆర్థిక పరిస్థితి చాలా అధ్వానంగా ఉందని మీరు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నిన్న భట్టి విక్రమార్క గారు ఎక్కడో బహిరంగంగా శ్వేతపత్రాలు ఇచ్చారు. ఈ పరిస్థితుల్లో ఎక్కడి నుంచి ఎలా చేస్తారు? డిసెంబర్ 9 పోయింది, 100 రోజులు పోయాయి, ఆగస్టు 15 వచ్చింది ఇప్పుడు టార్గెట్. ఎలా అవుతుంది? అవుద్దా?
ఈ కళ్యాణ్ మేము అన్న మాటకి మేము 100% కట్టుబడి ఉన్నాము. ఈ రకంగా చేయాలని చెప్పి సంబంధించి ఆర్థిక శాఖ మంత్రి గారు చూసి రెవెన్యూ చేసి ఏ రకంగా తీసుకురావాలనేది వారు సంపూర్ణ ఆలోచనతో తప్పనిసరిగా మేము కట్టుబడి ఉన్నాము. ఆ హామీలకి మేము చేస్తాం.
వాటిని తప్పించుకోవడానికి వ్యక్తిగత విమర్శలు అనేది ఇప్పుడు చర్చ.
వినండి ఒక విషయం, మేము తప్పనిసరి చేస్తాం. మేము బీజేపీ పార్టీ నాయకుల లెక్క ప్రధానమంత్రి గారు జన్ ధన్ ఖాతాలో 15 లక్షలు వేస్తామని, తర్వాత అమిత్ షా గారే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అదొక జుమ్లా, అదొక పొలిటికల్కి ఒక జుమ్లా అని, మేము అటువంటి జుమ్లాలు చెప్పే పార్టీ కాదు మాది. 100% మేము ఇచ్చిన ప్రతి హామీకి మేము కట్టుబడి ఉన్నాం. సరే, మీరు అన్నట్టు మేము ఇచ్చిన తేదీ ఆలస్యం అయిందేమో, కానీ తప్పనిసరిగా ఆగస్ట్ 15 లోపల మేము ఉన్న సంబంధించిన అన్ని కూడా మేము రిలీజ్ చేస్తాము.
రైట్ రైట్ రైట్.
ఇంకోటి, ఇది పోయేది కాదు కదన్న, మేము ప్రజాక్షేత్రంలో ప్రజా పరిపాలనలో ప్రజలకు అందుబాటులో ఉన్నాం, వారికి మేము సమాధానం చెప్తాం.
ఆలస్యమైన ఒప్పుకోకూడదు. ధన్యవాదాలు.
మేము బీఆర్ఎస్ పార్టీ లెక్క వినండి ఒక అరే మీకు అదే చెప్తున్నా
అంటే ఎన్నికలు గట్టెక్కడానికి, లోక్సభ ఎన్నికలు గట్టెక్కడానికి ఆగస్టు 15 వచ్చిందా అని, ఆగస్టు 15 అందుకే వచ్చిందా?
కళ్యాణ్ అన్న ఒక విషయం, ఈ ఎన్నికలు గట్టెక్కితే రేపు పొద్దున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. ఎప్పటికైనా మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిందే. ప్రజాక్షేత్రంలో ఉన్న ప్రజలకి సమాధానం చెప్పాల్సిందే.
Right, thank you Venkat గారు.